ఓం అస్మద్గురుభ్యో నమః. స్తోత్రరత్నం లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం స్తోత్రరత్నం గురించి అనుసంధానం చేసుకుంటున్నాం. శ్రీమద్యామునమునయే నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమునయే నమః. ఏం కావాలి? అక్కడే ఉంది, ఇక్కడ లేదు. సంస్కృత స్తోత్ర వాగ్మయం చాలా ప్రాచీనమైనది. అది వేదకాలంలో ఆవిర్భవించింది. వేదాల్లో మొదటిదైన ఋగ్వేదములోని పలు సూక్తాలు పలువురు దేవతలు కీర్తించే స్తోత్ర రూపాలుగా విలసిల్లుతున్నాయి. క్రమంగా ఈ స్తోత్ర సాహిత్య ఇతిహాస పురాణ సాహిత్యంలో కూడా విస్తరించింది. శ్రీరామాయణంలో, భారతంలోని ఇంకా పలు పురాణాలు, ఆగమ సంహితల్లో పలు విధాలైన స్తోత్రాలు మనకు గోచరిస్తాయి. వీటిలో కేవలం ఆయా దేవతలకు సంబంధించిన వర్ణనలు, ప్రార్థనలే కాక వేదాంత విషయాలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ విధంగా విస్తరించిన స్తోత్ర సాహిత్యం అనేక సంప్రదాయాలకు సంబంధించిన పూర్వాచార్యులు రచించిన స్తుతుల వల్ల మరింత అభివృద్ధి చెందింది. ఈ స్తుతుల్లో పలు సిద్ధాంతాలకు సంబంధించిన అంశాలు ప్రస్తావించబడాయి. మన పూర్వాచార్యులు రచించిన స్తుతి ప్రబంధాల్లో కులశేఖరాళ్వారు వారు ముకుందమాల మొదటిగా స్తోత్రరత్నం రెండవది. శ్రీ వైష్ణవాచార్య పూర్వాచార్య పరంపరలో వైష్ణవ పూర్వాచార్య పరంపరలో విశిష్టమైన స్థానం శ్రీ యామునాచార్యులు వారు అలంకరిస్తున్నారు. పరమాచార్యులుగా ప్రసిద్ధి చెందిన ఈ మహనీయులు ఆళ్వందారని పేరు. భగవద్రామాలు తమను వీరి ఏకలవ్య శిష్యులుగా సంభావించుకున్నారు. శ్రీ యామునులు అనుగ్రహించిన స్తోత్ర గ్రంథాలను వాటిలో కాంతా చతుశ్లోకి లక్ష్మీ వైభవాన్ని వర్ణిస్తుంది. స్తోత్రరత్నం భగవద్వైభవాన్ని తెలుపుతుంది. ఈ స్తోత్రం రత్నం వేరువేరు వృత్తాల్లో రచించబడి 60 శ్లోకాలుగా కలిగింది. ఇది శ్రీ వైష్ణవ సాంప్రదాయ సిద్ధాంత విశిష్టాద్వయ సిద్ధాంత తత్వాన్ని సంపూర్ణంగా మనోహరంగా తెలుపుతున్న స్తోత్రాల్లో రత్నంగా పేరు పొందింది. ఆసేతు హిమాచలం ప్రచారం ఉంది. శ్రీ వైష్ణవ పూర్వాచార్య స్తుతుల్లో ఇది ప్రథమాగ్రగణ్యం. ఇతర సాంప్రదాయాల్లో చెందిన అయ్యప్ప దీక్షితులు వంటి ప్రసిద్ధ పండితులు స్తోత్రరత్నంలోని స్తోత్రరత్నం అలంకార గ్రంథాల్లో ఉదాహరించడం దీన్ని సూచిస్తుంది. ఈ స్తుతి వైభవాన్ని గురించి ప్రస్తావించడానికి ముందు యామునుల వైభవం సంగ్రహంగా తెలవపరచును.
భగవద్ యామనముల వైభవం తిరునక్షత్ర త్రయశ్లోకం. శుచో మాన్యుత్తరాషాఢాజాతం యామనదేశికం శ్రీరామమిశ్రచరణ సరోజాశ్రితమాశ్రయే. ఆషాఢ అడిమాసంలో ఉత్తరాషాఢ నక్షత్రంలో అవతరించిన వారు శ్రీరామమిశ్రుని మునక్కాళ్ళ మీ శ్రీచరణాలను ఆశ్రయించిన వారైన ఆళవందాలను ఆశ్రయించున్నారు. నిశ్చేతనయం శ్లోకం. యత్పదాంబరహజాల విధ్వస శేషకల్మషాః వస్తుతాపయాత్రయం యామనేయం నమామి త్వం. ఎవరి పాద పద్మాల జ్ఞానం వలన సమస్త పాపాలు తొలగిపోయాయో, సత్తును పొందాను, ఆయామలను నేను నమస్కరిస్తాను. మునక్కాళ్ళమే అవతరించిన 47 సంవత్సరాల తర్వాత ధాతృనామ సంవత్సరం క్రీస్తు శకం 976వ సంవత్సరంలో అడిమాసంలో పౌర్ణమి ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడిన శుక్రవారం నాడు నాథమునులు కుమారులైన ఈశ్వరమునుల వారి ధర్మపత్ని శ్రీరంగనాయకి వల్ల శ్రీ వీరనారాయణపురంలో యామనులు అవతరించారు. నాథముల ఆజ్ఞానుసారం వారికి యామనై తురవరై యామనములని పేరు పెట్టారు. సకాలంలో అన్నప్రాసన, అక్షరాభ్యాసం, చోళోపయనాది సంస్కారాలను పొందిన యామనులు ఏకసంధాగ్రాహి అయినందున వేదాధ్యయనాన్ని అనతి కాలంలోనే పూర్తి చేశారు. సర్వశాస్త్రాలను క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. తగిన వయసులో వీరికి వివాహమైనది. యామనులు మహాభాష్య భట్టుల దగ్గర శాస్త్రాభ్యాసాన్ని చేశారు. ఆ సమయంలో రాజపురోహితునైన అక్యాజ్వాన్ అనే పండితుడు చాలా గర్వంతో ఆ రాజ్యంలో పండితులను కప్పాన్ని చెల్లించమని చాలా నిర్బంధించి తీసుకునేవాడు. అతడు ఒకనాడు కప్పం చెల్లించమని మహాభాష్య భట్టుల దగ్గరికి తన భటుల పత్రం రాసి పంపాడు. భట్టర్ కప్పాన్ని చెల్లించలేక నిస్సాయంగా చూశారు. దీన్ని గమనించిన యామనులు ఆ పత్రాన్ని చించివేశారు. ఈ సంగతి విన్న అకిజ్వా ఆళ్వార్ పత్రాన్ని అక్యాజ్వాన్ పత్రాన్ని చించిన వ్యక్తిని కవయా లేక మీమాంసాశాస్త్రజ్ఞుడా తెలుసుకొని రండి తన సేవకులకు పంపాడు. అప్పుడు యామనులు నవయం కవయస్సు కేవలం నవయం కేవలం తంత్రపారగాః అపితు ప్రతీతవాదివారణాః ప్రకాట టాటోప ఇపాటక్షమాః. మేము కవులం కాము, కేవలం కేవలం శాస్త్ర పండితులం కాము, ప్రతివాదులైన ఏనుగులు కుంభస్థలం పారగొట్టము కూడా సమర్థులం అనే శ్లోకాలు రాసి పంపించారు. ఈ సమాధానం చూసి అక్యాజ్వాన్ ఆశ్చర్యపడ్డాడు. ప్రభు యామనుల వెంటనే రాజ్యసభకు రమ్మని పత్రం రాసి పంపించాడు. ఆ పత్రాన్ని కూడా యామలు చించివేశారు. ఈ సంగతి విని ప్రభు వీరు సామాన్యుల కారని గ్రహించి మళ్ళా యామనులు గౌరవంగా స్వాగతిస్తూ పల్లకిని పంపాడు. యామనులు ఆ పల్లకిలో రాజ్యసభకు విచ్చేసి అశైలాద్రి కన్యాచరణ కిలయ న్యాసధన్యోపకంఠ ఆరక్షణీత సీతాముఖం కమల సంల్లాసహేతుస్స సేతోః ఆచప్రాచ ప్రతీక్ష క్షితిధర యుగళధరార్క మీమాంస శాస్త్రయుగ్మ శ్రమ ఇమలమనామఘ్యతాం మాదృశోన్యః. పార్వతీపుత్ర అయిన పార్వతి చిగురుటాకు వంటి పాదాన్యాసాలతో ధన్యమైన కొండ చెరువులో గల హిమవత్ పర్వతం నుండి రాక్షసుడైన రావణుచే అపహరించబడిన సీతాదేవి ముఖ కమల విలాసాన్ని, ముఖ కమలానికి సంతోషం కలగటానికి కారణమైన సేతు వరకు చంద్రసూర్యులు ఇద్దరు శిరోభూషణంగా కల ఉదయ పర్వతం, అస్తపర్వతాల వరకు గల దేశాలు పూర్వోత్తర మీమాంస శాస్త్రాల్లో గొప్ప పరిశ్రమ వల్ల ఇమలమైన మనస్సు కలవారు నా వంటి వారు ఇంకొకరు ఉన్నారేమో చూడండి శ్లోకాలు లిఖించారు. తర్వాత రాజు అభ్యర్థనపై అక్కియాజ్వాన్తో వాద యుద్ధానికి సిద్ధమయ్యాడు. అజ్వాన్, నేను మూడు వాక్యాలను పలుకుతాను, మీరు దాన్ని ఖండించాలి, అప్పుడు మీరు పండితులను నేను ఒప్పుకుంటానని యామనులు అన్నారు. అక్కియాజ్వాన్ నన్ను అప్పుడు యామనులు, మీ తల్లి గొడ్రాలు కాదు, 2 ఈ ప్రభువు పాపరహితుడు, 3 ఈ రాణి ప్రతివ్రత అని మూడు వాక్యాలు పలికారు. ఈ మూడు వాక్యాలను ఖండించండి అని యామనులు అన్నారు. అక్కియాజ్వానికి ఏమీ తోచలేదు. తాను తన తల్లికి కుమారుడై పుట్టినప్పుడు ఏ విధంగా కాదనడం, రాజు పాపాన్ని కలవాడు కానీ రాణి ప్రతివ్రత కాదని కానీ ఏ విధంగా అనడం అని తికమకపడ్డాడు ఆ పండితుడు. అప్పుడు ఆ ప్రభువు, రాజపండితుడు వీరిని ఖండించలేకపోతున్నాడని అంగీకరిస్తాను, కానీ వీరు జయించారని నేను ఒప్పుకోవాలంటే మీరు ఆ వాక్యాన్ని ఖండించాలని అన్నాడు. అప్పుడు యామనులు శాస్త్ర ప్రమాణపూర్వకంగానే వాటిని ఈ విధంగా ఖండించారు.